ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రెడ్ హల్వా కంటే గొప్ప రస్కులు హల్వా అండి. ఇవాళ ఇది మిక్సీ పట్టుకున్నానండి, రివర్స్లో పట్టుకున్నాను, బరగ్గా వచ్చేసింది. లేదా రోట్లో దంచుకోనన్నా దంచుకోవాలండి బరగ్గా. ఇప్పుడు కప్పు అయింది. 10 రస్కులు తీసుకుంటే ఒక ముప్పావు కప్పు షుగర్ వేసుకుని కప్పున్నర వాటర్ పోసుకొని కొంచెం జిగురు పాకం రాయించి ఒక 3 యాలకులు కొట్టేసుకున్నానండి. కొంచెం అలా జిగురు వస్తే చాలండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న రస్కుల పొడి వేసేసుకోవాలండి. ఇది ఉడికిందండి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకుని కిస్మిస్లు ఇప్పుడు జీడిపప్పు వేయించి వేసేసుకున్నానండి. తమిళనాడు కస్తా నిమ్కి అండి. ఇది రెడీ అండి. వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి. చాలా టేస్టీగా ఉందండి. వెగట్ లేకుండా ముప్పావు కప్పు పంచదార చక్కగా సరిపోయి ఉందండి. ఇంకా స్వీట్ బాగా కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చండి.